హాయ్, హలో, నమస్తే, welcome to VZM FAMOUS T V. నేను మీ సత్య. ఎప్పట్లాగే ఈ వీడియోకి లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేసి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని, అంతకుముందు వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, హండ్రెడ్ పర్సెంట్ Preparation చేస్తే హండ్రెడ్ పర్సెంట్ Preparation చేస్తే నీ ముందు ఎవ్వరూ నిలబడరు. హండ్రెడ్ పర్సెంట్ Preparation చేస్తే నీ ముందు ఎవరు నిలబడరు. డిఎస్సి కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, సివిల్స్ కావచ్చు, ఎనీ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఈ పదం చాలా వర్తిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ Preparation చేస్తే నీ ముందు ఎవరు నిలబడరు. సో దాని గురించి చెప్పుకునే ముందు చిన్నది మనం ఎప్పట్లాగే ఓ రెండు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. చిన్న టాపిక్ కూడా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి nine properties of Viksit Bharat budget theme, తొమ్మిది ప్రధాన అంశాలు అనేది మనకి ఆల్రెడీ బడ్జెట్ సమావేశాల్లో రావడం జరిగింది. అయితే వాటిని ఆ తొమ్మిది ప్రధాన అంశాలని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, తొమ్మిది ప్రధాన అంశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి? తొమ్మిది ప్రధాన అంశాలు కాబట్టి మనం చిన్న కోడ్ అనేది పెట్టుకుంటాం. ప్రతిదానికి కోడ్ పెట్టుకోకూడదు. సో ఇలాంటి ఎక్కువ అంశాలు ఉండేటప్పుడు మాత్రమే మనం ఈ ప్రయత్నం అనేది చేయాలి. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి, జ్ఞాపిక గుర్తుపెట్టుకోవడం అంటే ఏంటంటే, జ్ఞాపికని జ్ఞాపిక ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ కోడ్ ద్వారా series series India, series India, S E R I O E S, series I N D I A, India. అయితే ఎలా గుర్తుపెట్టు, ఎస్ మీన్స్ గుర్తుపెట్టు, ఎస్ మీన్స్ ఏంటంటే S means social justice, social justice సామాజిక న్యాయం, సామాజిక న్యాయం. అదేవిధంగా E means E means employment, employment and skilling, employment and skilling, employment and skilling అంటే ఉద్యోగం నైపుణ్యాలను పెంచడం. అదేవిధంగా R means resilience in agriculture, resilience in agriculture. R means ఏంటండి, రెసిలియన్స్ ఇన్ అగ్రికల్చర్, వ్యవసాయంలో ఉత్పాదకత పెంచడం. అదేవిధంగా I means inclusive human resource development. I means ఏంటండి, I means సీరియస్లో I I means inclusive human resource development. అదేవిధంగా ఓ అంటే ఏంటండి, opportunities in innovation and research development. ఓకేనా? ఓ మీన్స్ ఏంటండి, opportunities in innovation and research development, ఆవిష్కరణల పరిశోధన అభివృద్ధి, ఆవిష్కరణల పరిశోధన అభివృద్ధి. అదేవిధంగా U means urban development, urban development అంటే పట్టణాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి. S means security, energy security, security energy security అంటే భద్రత, భద్రత భద్రత సంబంధించి, ఎనర్జీ భద్రత సంబంధించి అదేవిధంగా I means infrastructure. Infrastructure అంటే మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు. అదేవిధంగా ఐ అంటే ఎక్కడండి ఇండియాలో I means infrastructure. N means N means next generation reforms, next generation reforms. Next generation అంటే కొత్త తరం సంస్కరణలు. ఎన్ మీన్స్ కొత్త తరం సంస్కరణలు. సిరీస్ ఇన్ ఇండియా ఐఎన్ వరకు గుర్తుపెట్టుకోవాలి, డిఐ అనే దానికి ఏమీ లేదు. సో సిరీస్ ఇన్ ఇండియాలో S means social justice, E means employment and skilling, R means resilience in agriculture, I means inclusive human resource resource development, O means opportunities in innovation and research development, U means urban development, S means security, energy security, I means infrastructure, N means next generation reforms. So వీటికి సంబంధించి ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో తొమ్మిది అంశాలకు సంబంధం లేనిది అడగొచ్చు. సో ఈ ఆప్షన్స్ లో నాలుగు కావచ్చు, ప్రస్తుతం ఒక్కొక్కసారి ఐదు కూడా ఇస్తున్నాడు ఆప్షన్స్. ఐదు ఇచ్చేసి నాలుగు ఇచ్చి కానిదేది, లేకపోతే ఇందులో సరిపోల్చము, ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ అండి బడ్జెట్ అనేది. నెక్స్ట్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా బడ్జెట్ ని, కేంద్ర బడ్జెట్ ని టచ్ చేసే ఆ, ఆస్కారం ఉంది. అదేవిధంగా మనం ఈ వీడియోకి వెళ్ళిపోదాం. సో హండ్రెడ్ పర్సెంట్ Preparation చేస్తే నీ ముందు ఎవడు నిలబడలేరు. సో నీ క్లాస్ రూమ్ లో కావచ్చు, నీ జిల్లాలో కావచ్చు, సో నువ్వు ఎక్కడ ప్రిపరేషన్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ కనుక నువ్వు వాళ్ళకి ధీటుగా నిలబడి ప్రిపేర్ చేస్తే సక్సెస్ నీదే. ఒక్క పోస్ట్ అయినా సక్సెస్ నీదే. ఫర్ ఎగ్జాంపుల్ నీ జిల్లాలో కావచ్చు, సో నువ్వు తీసుకున్న కోచింగ్ సెంటర్లో కావచ్చు, నీ చుట్టూ ఉన్న కాంపిటీషన్ కావచ్చు, ఒక వంద మంది ఉన్నారనుకుందాం, వంద మంది ఉన్నారనుకుందాం. సో వంద మంది ఉండేటప్పుడు నీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉండాలి, నీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉండాలి? ఒకవేళ నీ యొక్క ప్రిపరేషన్ గనక ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉందనుకో, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే నీ ముందు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు ప్రిపేర్ అయ్యేవాళ్ళు. నువ్వు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతున్నావు, అలా కాదు, నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ ప్రిపేర్ అయితే నీ ముందు ఫిఫ్టీ పర్సెంట్ కాంపిటీషన్ ఉంటుంది. సో అదేవిధంగా నువ్వు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రిపేర్ అయితే నీ ముందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాంపిటీషన్ ఉంటుంది. అదేవిధంగా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ కనుక చేసినట్లయితే, హండ్రెడ్ పర్సెంట్ కనుక ప్రిపరేషన్ కనుక చేసినట్లయితే నీ ముందు ఎవ్వరు ఉండరు. సింగిల్ పోస్ట్ అయినా అది నీదే. సో ఎనీవే అర్థమైందా? మన ప్రిపరేషన్ ఈ విధంగా ఉంటేనే, హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ చేస్తేనే నీ ముందు ఎవ్వరూ నిలబడరు. మాకు పోస్టులు తక్కువగా ఉన్నాయి, మాకు టైం సరిపోలేదు అనేది ఒక విధ ఒకటి కరెక్ట్, పోస్టులు సరిపోవట్లేదు అనేది సో దాని గురించి మీరు కామెంట్ చేయండి. సో అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ చేస్తే నీ ముందు ఎవరు నిలబడరు. ఈ విధంగా కనుక నువ్వు ప్రిపరేషన్ చేస్తే నిజంగా నీ ముందు ఎవ్వరు నిలబడరు. ఒక్క పోస్ట్ ఉంటే ఒక్క పోస్ట్ ఓపెన్ ఓపెన్ కేటగిరీలో ఒక్క పోస్ట్ ఉన్న ఆ పోస్ట్ని మీరు సాధించగలరు. సో అదేవిధంగా ఎప్పటిలాగే రెండు ప్రశ్నలు, ఇంకా ఈ వీడియో ఉందండి. సో ఎప్పటిలాగే రెండు ప్రశ్నలు. ఈ బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో ఇది ఎన్నోసారి బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎన్నోసారి? ఒకట, రెండా, మూడా, నాలుగా, ఐదా, ఆరా, ఏడా, ఎన్నోసారి తన ఆధ్వర్యంలో ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా రెండవ ప్రశ్న, బీజేపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు చూసుకుంటే ఇది ఎన్నోసారి బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో ఎన్నోసారి, అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ లో రెండు వేల పద్నాలుగు చూసుకుంటే ఇది ఎన్నోసారి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రెండు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ చేస్తే నీ ముందు ఎవరు నిలబడలేరు. సో ఎంత ప్రిపరేషన్ చేసినా మాకు ఉద్యోగం రాలేదు అనుకుంటే లైఫ్ లేదని కాదండి. ఉద్యోగం రాలేదని లైఫే లేదనుకోకు. ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఉద్యోగం రాకపోతే, జాబు రాకపోతే జాబు రాకపోతే లైఫ్ లేదనుకుంటారు, ఎల్ఐఎఫ్ఈ లైఫ్ లేదనుకుంటారు. కానీ లైఫ్లో ఎఫ్ అనే ఒక ఫెయిల్యూర్ ఉందండి, ఎఫ్ అనే ఒక ఫెయిల్యూర్ ఉంది. సో ఈ ఫెయిల్యూర్ లేకుంటే లైఫ్ ఏమవుతుందంటే లై అయిపోతుందండి. లైఫ్ అనేది, జీవితం అనేది ఒక అబద్ధం. సో ఇందులో నువ్వు సక్సెస్ సాధించకపోవచ్చు, ఎంతో కష్టపడతావు, కానీ కొన్ని కారణాలు రీత్యా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు అక్కడ అటెండ్ అయ్యేటప్పుడు సంథింగ్ చాలా కొంతమంది మైండ్ బాగా తరువుగా పనిచేస్తుంది, కొంతమందికి ఆ క్షణంలో ఏదైనా జరగచ్చు ఆలోచన విధంగా పరంగా చూసుకుంటే. సో అప్పుడు అరే నేను ఎంత ప్రిపరేషన్ చేశానే నాకు లైఫ్ లేదు అనుకోని చాలా మంది సో ఎన్నో రకాలుగా నిర్ణయాలు తీసేసుకొని తమ జీవితాలని అంధకారంలోకి నెట్టేసుకుంటున్నారు. దయచేసి అలా చేయొద్దు. లైఫ్ అనేది ఒక ఫెయిల్యూర్, లైఫ్లో ఒక ఫెయిల్యూర్ ఉంది, ఆ ఎఫ్ అని తీసేస్తే లైఫ్ ఒక లై. నీ ఆలోచనలు పదును పెట్టుకో, నీకు ఏ రంగంలో టాలెంట్ ఉందో అందులో దూసుకుపో. సో ప్రతి ఒక్కరూ సక్సెస్ ని సాధిస్తారు. సో ఎప్పటిలాగా నేను అడిగిన రెండు ప్రశ్నలకి నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో ఇది ఎన్నోసారి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ లో రెండు వేల పద్నాలుగు చూసుకుంటే ఇది ఎన్నోసారి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఎనీవే, ఈ వీడియోని చూసి అలా వెళ్ళిపోవద్దు. దయచేసి ఈ వీడియోని మీరు లైక్ చేస్తే కొంతమంది చదువుకున్న ఆస్పిరెంట్స్కి ఈ వీడియో చేరుతుంది, ఎంతో కొంత not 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 వన్లో అయినా నేర్చుకోవడం ఆస్కారం ఉంటుంది. సో దయచేసి ఈ వీడియోని ఎప్పటిలాగే లైక్ చేయండి. ఇంకా ఆలోచిస్తున్నారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. VZM FAMOUS TV, నేను మీ సత్య, ఎప్పుడు మీకు నిలబడే ఉంటా. జై హింద్.